మాలినిని డిన్నర్కి తీసుకెళ్తానని చెప్పేసి అరవింద్ మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడు. మల్లికి ఫోన్ చేసి రకరకాల ఆహార పదార్థాలు చేయమని చెప్తాడు. మంచిగా వేడివేడిగా పాయసం, చికెన్ కర్రీ చేయిస్తాడు. అయితే పాయసం తిని ఇది అద్భుతంగా ఉంది అంటూ మల్లికి ప్రశంసల వర్షం కురిపిస్తాడు. ఆ తర్వాత కప్పులు తీసుకురా అందరికీ పెడదామని చెప్పేసి అంటాడు. ఈలోపు ఒక విషాన్ని తీస్తాడు. విషాన్ని తీసి ఆ పాయసంలో కలుపుతాడు. అయితే అది గౌతమ్ చచ్చిపోవడానికే అలా చేస్తాడనమాట. అయితే ఈలోపు మొత్తం అంతా కూడా ఫుడ్కి అరేంజ్మెంట్స్ జరుగుతున్నప్పుడు ఆ మందు పాయసంలో వేసేసి కలిపేసేసి నెక్స్ట్ ఇక మల్లితో ఏమంటాడంటే, మళ్ళీ అందరికీ పాయసం కప్పులో వడ్డించు, ఫస్ట్ కప్పు నేను గౌతమ్కే పెడతా, గౌతమ్ తిన్న తర్వాతే మేమందరం మనందరం తింటామని చెప్పేసి గౌతమ్కి స్పెషల్ ఇది ఇచ్చి ఆ కప్పులో పాయసాన్ని తీసుకుని గౌతమ్కి ఇస్తాడు. అయితే గౌతమ్కి ఇస్తున్న సమయంలో గౌతమ్ వణికిపోతాడు. ఎందుకనంటే అరవింద్ ఆల్రెడీ వార్నింగ్ ఇస్తాడనమాట గౌతమ్కి, నేను ఏదో ఒక రకంగా నేను నిన్ను చంపకపోతే నా పేరు అరవిందే కాదు అని. ఇక గౌతమ్, అరవింద్, మల్లి, మాలిని ఈ నలుగురు మధ్య జరిగే ఈ దోబూచులాట నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి.